అది ఎలా పెడుతున్నానో ఏంటో చూపిస్తాను చూడండి. బార్లీ అనేది మనకి చాలా సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది అనమాట. బాడీలో స్ట్రెంత్ కూడా బాగుంటుంది బా బార్లీ వాటర్ వల్ల. ఇది బార్లీ మీకు ఎలా ఉంటుందంటే పొడుము ఉంటుంది, గింజలు కూడా ఉంటాయి అన్నమాట. నేనైతే పొడుము తీస్తున్నాను. రెండు గ్లాసులు నీళ్ళు అనుకోండి, రెండు స్పూన్లు పౌడర్ వేసుకోండి. రెండు స్పూన్లు పౌడర్ వేసుకుని నీళ్ళు బాగా మరగబెట్టుకోవాలండి. మరుగుతున్నప్పుడు ఇవి ఎలా వేయాలో మీకు చూపిస్తాను. ఇది కూడా బాగా కరిగిన తర్వాత మనం ఇందులో వేసుకోవడమే. ఇది సమ్మర్లో మీ అందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బార్లీ వాటర్ అయితే బాగా మరిగిపోయి ఇందులో నేను పౌడర్ కలిపి ఇందులో సాల్ట్ వేసేసి ఇవ్వండి. చూసారా, రెడ్ వాటర్ అనేది రెడ్గా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత మనం ఇందులో మనం కావాలనుకుంటే ఇలాగ ఉడికినే తాగొచ్చు, లేదంటే కొంచెం బటర్ అదే మజ్జిగ కలుపుకుని కూడా మీరు తాగొచ్చు. ఎలా తాగినా కానీ సమ్మర్లో మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా మనం మనం కాపాడుకోవచ్చు. Okay friends, bye.